శ్రేయలకి ఓ దులుపు దులిపేసింది భానుమతి. నడి రోడ్డులో ఇద్దరి చెంపలు వాయించేసింది. ఈ దెబ్బకి శ్రేయ పల్లవి పూజలు ఎగిరిపోయాయి. అస్సలు బామ్మ ఏంటి ఇలా వాయించేసింది అని ఇద్దరు కన్ఫ్యూజ్ అయిపోయారు. మరోవైపు అక్షయ్ చేత సంతకాలు పెట్టించుకున్న వాణ్ణి ఫాలో అయ్యి చక్రధర్ బండారం మొత్తం అవని శ్రీకర్ రికార్డు చేశారు. ఇలా ఈరోజు ఎపిసోడ్లో పూర్తిగా ఏం జరిగిందో చూద్దాం. ఆర్యాధ్య ఆరాధ్య పక్కింటి పిల్లని కొట్టడంతో వాళ్ళంతా అవని ఇంటి ముందు గొడవ చేస్తున్నారు సంగతి తెలిసిందే. ఇక వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పలేక అక్షయ్ కూడా వాళ్ళతో పాటు అవని మీద అరుస్తాడు. అయితే ఇంతలో రాజేంద్ర ప్రసాద్ మధ్యలో దూరి అక్షయ్ని వాయించేస్తాడు. మా పాపని కొట్టిందని అడగటానికి వస్తే మీలో మీరు కొట్టుకుంటారేంటి అని వచ్చిన వాళ్ళంతా కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇక మీ అందరికీ నేను క్లారిటీ ఇస్తా కదా అంటూ రాజేంద్ర మొత్తం తమ ఇంటి రామాయణం మొత్తాన్ని వీధిలో పెడతాడు. ఇదిగో ఈ అమ్మాయి నా కోడలు, వీడు నా కొడుకు, అక్కడ నిల్చొని సినిమా చూస్తోంది అది నా పెళ్ళాం. వీడికి తన భార్యని ఎలా చూసుకోవాలో తెలీదు, నా పెళ్ళానికి నన్ను ఎలా చూసుకోవాలో తెలీదు. వాళ్ళ దగ్గరుంటే నాకు మనశ్శాంతి ఉండదు, అందుకే నేను నా కోడలితో పాటు ఉంటున్నా. నా కొడుకు వాళ్ళ అమ్మతో ఉంటాడు, వాడి భార్యని ఎప్పుడూ అపార్థం చేసుకుంటాడు. అప్పుడు నాకు శాంతి లేకపోతే అశాంతి. ఇదయ్యా మా ఇంటి రామాయణం అంటూ రాజేంద్ర ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఇక ఈ మాటలు విన్న తర్వాత వీధిలో జనం అంతా రాజేంద్రని తెగ మెచ్చుకుంటారు. మీ ఇంటి రామాయణం మాట ఏమో కానండి, ఈ విషయంలో మీరు మీ కోడలికి సపోర్ట్ చేయడం మాత్రం చాలా గ్రేట్ అండి, మీరు సూపర్ అంటే సూపర్ బిస్కెట్లు వేస్తారు. ఇక ఆ తర్వాత ఆరాధ్యకి ఆ పాపకి షేక్ షేక్ హ్యాండ్ ఇప్పిస్తుంది అవని. ఆరాధ్యతో సారీ కూడా చెప్పిస్తుంది. నా కూతురు తరపున నేను కూడా సారీ చెప్తున్నానని అవని అంటుంది. అయ్యో పర్లేదండి, కొట్టుకున్న పిల్లల్నే కలిసిపోయారు, మీ భార్యాభర్తలు కూడా త్వరలోనే కలిసిపోవాలని కోరుకుంటున్నాం అని చెప్పి వీధిలో జనమంతా వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు ఇలా వెళ్ళగానే పార్వతీ పురాణం మొదలు పెడుతుంది. ఇప్పటి వరకు ఇంత గొడవ చేసినా వాళ్ళు నువ్వు చెప్పిన చెప్పిన వెంటనే వెళ్ళిపోయారంటే అర్థమవుతుంది ఇది నువ్వు మీ మామయ్య కలిసి ఆడిన నాటకమని అంటుంది పార్వతి. అయ్యో అదేంటమ్మా, వీధిలో వాళ్ళు చెప్పిన మాటల్ని కూడా అపార్థం చేసుకుంటున్నావని ప్రణతి అంటుంది. గొడ్డొచ్చి పిల్లని ఎక్కిరించడం అంటే ఇదే, నువ్వు నోర్ముయ్ అని పార్వతి అంటుంది. ప్రణతి అన్నదాంట్లో తప్పేముంది అంటే ఆంటీ అని భరత్ మధ్యలో దూరుతాడు. మా మధ్యలో దూరడానికి నువ్వెవడ్రా అని పార్వతి రెచ్చిపోతుంది. ఇక ఇదంతా చూసి ఆవేశపడకండి అత్తయ్య, అసలే వయసులో వయసు పెరుగుతుంది, ఆరోగ్యం జాగ్రత్త, వెళ్ళిరండి అని సెటైర్ వేస్తుంది అవని. దీంతో తల్లి కొడుకులు వాళ్ళ ఇంట్లోకి పోతారు. ఇక ఆరాధ్యని లోపలికి తీసుకెళ్ళి అసలు ఆ పాపని ఎందుకు కొట్టావమ్మా అని అవని అడుగుతుంది. కావాలనే కొట్టానమ్మా అని షాకిస్తుంది ఆరాధ్య. అదేంటి కావాలని కొట్టడం ఏంటి, అది తప్పు కదా అని అవని అంటుంది. అది కాదమ్మా, నా అమ్మా నాన్న ఎవరో వాళ్ళకి తెలియాలనే ఇలా చేశా. తనని కొడితే వాళ్ళ అమ్మా నాన్న గొడవకి వస్తారని తెలుసు. అప్పుడు నువ్వు నాన్న కలిసి మేమే ఆరాధ్య అమ్మ నాన్న అని చెబుతారు కదా, అది అందరూ వింటారు. ఇలా జరగాలనే అలా చేశానమ్మా అని ఆరాధ్య అంటుంది. వామ్మో, నా కూతురికి అన్ని నా తెలివితేటలే వచ్చేసాయి అంటూ తెగ ముద్దాడుతుంది అవని. మరోవైపు ఒకే కారులోకి పల్లవి శ్రేయ కలిసి ఎక్కడికో బయలుదేరతారు. నాతో గొడవపడే దీంతో కలిసి కారులో వెళ్లాల్సి వస్తుంది చ అని పల్లవి తిట్టుకుంటుంది. నాకేం నీతో కలిసి వెళ్ళడం సరదా కాదు, నాకు కూడా నచ్చలేదు, కానీ తప్పదు. బంగారం అని సమానంగా పెం పంచేసుకున్నాం, కానీ వడ్డానం మిగిలిపోయింది. దాన్ని ఎలా పంచుకుంటాం? అందుకే దాని రేటు కనుక్కోవడానికి నీతో పాటు రావాల్సి వస్తుంది అంటుంది శ్రేయ. చ అది కూడా కట్ చేసి సగం సగం చేసుకోవాల్సింది అని పల్లవి అంటుంది. అమ్మో, అలా కట్ చేస్తే ఐదు గ్రాములు ఎక్కువ పోయినా నాకే నష్టం అంటూ శ్రేయ అంటుంది. ఇక రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ భానుమతిని చూశాడు కమల్. ఇదేంటి బామ్మ ఒంటరిగా వెళ్తుంది, సర్లే దీన్ని ఎలాగైనా మళ్ళీ బుట్టలో వేయాల్సిందే వేసి వేసేయాలి అని కమల్ అనుకుంటాడు. వెంటనే బండి పక్కన పెట్టేసి కిందికి దిగి వాళ్ళ తాతయ్యతో మాట్లాడుతున్నట్లుగా నాటకం ఆడుతాడు. హలో, ఏంటి తాతయ్య, నీ మాట సరిగ్గా వినబడట్లేదు, స్వర్గం నుంచి మాట్లాడుతున్నావు కదా, కాస్త గట్టిగా మాట్లాడు. అవునా, అలాగా, ఏం చేస్తాం తాత, బామ్మ నా మాట వినకుండా వెళ్ళిపోయింది, ఇప్పుడు మన ఇంట్లో లేదు, నేనేం చేస్తా చెప్పు అంటూ కమల్ నటిస్తాడు. ఇక ఇదంతా దూరం నుంచి చూసి భానుమతి పరిగెత్తుకుంటూ వస్తుంది. రే కమల్, ఏంట్రా ఎవరితో మాట్లాడుతున్నావు అని భానుమతి అడుగుతుంది.
ఇంకెవరితోనే నీ మొగుడితో, అదే నా తాతయ్య మాట్లాడుతున్నా అంటాడు. అవునా, ఏంట్రా ఈ మధ్య నన్ను కలవడానికి రావట్లేదు, మా ఆయన నీతో ఏం చెప్పాడు అని ముసల్ది అడుగుతుంది. నీపైన తాతయ్య చాలా కోపంగా ఉన్నాడు బామ్మ, అవని అక్షయ్ కలవడానికి నువ్వు ఏం సాయం చేయడం లేదని, ఇంట్లో సమస్యలు తీర్చడానికి పెద్దరికం తీసుకోవట్లేదని నన్ను తిడుతున్నాడు. నువ్వు ఏమైనా చేస్తే తప్ప నిన్ను మళ్ళీ కలవనని మొండిపట్టు పట్టాడని కమల్ అంటాడు. ఈ మాటలతో భానుమతి ఆలోచనలో పడిపోతుంది. కట్ చేస్తే పల్లవి శ్రేయ కారుని కారుకి అడ్డంగా నిల్చుంటుంది భానుమతి. ఇదేంటి బామ్మ ఇక్కడ నిల్చుంది ఉందని ఇద్దరు కారులో నుంచి కిందికి దిగుతారు. ఏంటి బామ్మమ్మ ఇలా నిల్చున్నావు అని పల్లవి అడుగుతుంది. ఎందుకంత కోపంగా ఉన్నారు అని శ్రేయ అంటుంది. నా దురదృష్టాన్ని తలుచుకొని ఇలా ఉన్నానే అంటుంది భానుమతి. ఎందుకు బామ్మ, నిన్ను చూసుకోవడానికి మేమిద్దరం ఉన్నాం కదా, నువ్వు కూడా మమ్మల్ని చూసుకోవాలి కదా. ఇప్పుడు నువ్వు ఎలాగో అవని ఇంటి ఎదురుగానే ఉంటున్నావు కదా, అక్కడ అవని ఏం చేస్తుంది ఏంటి అని విషయాలు నాకు చెప్పొచ్చుగా అని పల్లవి అంటుంది. ఈ మాట వినగానే ఏంటే మీకు చెప్పేది గోంగూర కట్ట అంటూ ఫైర్ అవుతుంది భానుమతి. ఏంటి అమ్మమ్మ అలా మాట్లాడుతున్నావు అని పల్లవి అంటుంది. మీ వల్లనే, మీ మాటలు నమ్మడం వల్లే నా మొగుడు నా కోసం రావడం మానేశాడు అని భానుమతి అంటుంది. అదేంటి చచ్చినోడు ఎలా వస్తాడు అని శ్రేయ అంటుంది. ఈ మాటకి నా మొగుని చచ్చినోడు గిచ్చినోడు అంటే నడి విరగ్గొడతా జాగ్రత్త అంటూ శ్రేయ చెంప పగలగొడుతుంది. ఈ ముసల్ది ఇదేంటి ఇంత ఫైర్లో ఉందని పల్లవి ఉలిక్కి పడుతుంది. రోడ్డు మీద ఇలా వాయించేసిందంటి అని శ్రేయ తిట్టుకుంటుంది. అయినా నీకు ఈ మొగుడు పిచ్చేంటి అని పల్లవి అడుగుతుంది. నాకు కాదే పిచ్చి, నీకే పిచ్చి, నీకే తిక్క, నాకు తిక్క అన్నావంటే మీ ఇద్దరిని పిండాల్ని కాకులకి పెడతా అంటూ పల్లవి కూడా ఇచ్చి పడేస్తుంది భానుమతి. ఏంటి అమ్మమ్మ ఇలా కొడుతున్నావని పల్లవి అడుగు అడిగితే నోరెత్తావంటే మూతి పగల పగలగొడతా, మిమ్మల్ని చూస్తుంటే కాపురాలు చెడగొట్టే శూర్పణఖల్లా కనిపిస్తున్నారు. మీ వల్లనే నా మొగుడు నాకు దూరమైపోయాడు, మీ వల్లే నేను ఇలా రోడ్డున పడ్డాను అంటూ తిట్టుకుంటూ భానుమతి వెళ్ళిపోతుంది. ఇదేంటి ముసల్ది ఇంత ఫైర్ అయింది, అసలు ఏమై ఉంటుందా అని పల్లవి ఆలోచనలో పడుతుంది. మరోవైపు శ్రీకర్ని అవని కలుస్తుంది. ఏంటి వదిన అర్జెంటుగా కలవాలని పిలిచావు, ఏమైనా ప్రాబ్లం అని శ్రీకర్ అడుగుతాడు. లేదు శ్రీకర్, అదే మన కంపెనీ కుప్పకూలిపోవడానికి కారణం ఎవరో కనుక్కోమన్నా కదా, ఆ ప్రయత్నాలు ఏమయ్యాయి ఏమైనా చేసావా అని దీని వెనుక ఎవరున్నారో కనుక్కున్నావా అని అవని అడుగుతుంది. అదే పనిలో ఉన్నా వదిన, నువ్వు చెప్పినట్టుగానే నుంచి పల్లవిని గమనిస్తున్నా. అయితే అన్నయ్య వాళ్ళు ఇంటి నుంచి వెళ్ళిపోయినట్టు నుంచి శ్రేయ పల్లవి గొడవ పడుతూనే ఉన్నారు. ఇంటి పెత్తనం నాదంటే నాదే అంటూ ఒకటే గొడవ అని శ్రీకర్ చెబుతాడు. అయితే శ్రేయ కూడా పల్లవిలా తయారవుతుందన్నమాట అంటుంది అవని. ఇలా శ్రీకర్ అవని మాట్లాడుతుండగా రోడ్డుకి అటువైపు ఎవరో ఫోన్లో మాట్లాడుతుంటారు. అది ఎవరా అని చూసేసరికి అక్షయ్తో ఆ రోజు బిజినెస్ డీల్ మాట్లాడి సంతకం పెట్టించుకున్నవాడే వీడని అవని గుర్తుపడుతుంది. శ్రీకర్ అదిగో ఆ రోజు మీ అన్నయ్యతో సంతకం పెట్టించేసుకుంది వీడే అని అవని చెబుతుంది. ఇక వాడు ఫోన్లో మాట్లాడుతూ లేదు చక్రధర్ గారు, రిస్క్ చేసింది మేము, అలాంటి మాకు ఇరవై శాతం ఇవ్వడమేంటి, ఏదైనా తేడా వచ్చిందంటే మీకు సేఫ్ అయిపోతారు, మేము ఇరుక్కుపోయే వాళ్ళం. అలా కుదరదు, సరే మీ ఇంటికి వచ్చి మాట్లాడతా అని ఫోన్ కట్ చేస్తాడు. పర్సంటేజ్ మాట్లాడుతున్నారంటే అది బిజినెస్ డీల్ అయి ఉంటుంది. అలానే చక్రధర్ అంటున్నాడంటే అది చక్రధర్ బాబాయ్ అయి ఉంటాడు, వీణ్ణి ఫాలో అవుదామని అవని అంటుంది. ఇక వాణ్ణి కారులో ఫాలో అవుతూ అవని శ్రీకర్ చక్రధర్ ఇంటికి వస్తారు. వాడు లోపలికి వెళ్ళి చక్రధర్తో మాట్లాడుతూ ఉండటం ఏంటి ఏంటయ్యా డైరెక్టర్గా డైరెక్ట్గా ఇంటికి వచ్చేసావు, ఫోన్లోనే చెప్పా కదా అని చక్రధర్ తిడతాడు. అది కాదు సార్, మొత్తం చేసిన మాకు ఇరవై పర్సెంట్ ఇవ్వడం అంటే చాలా అన్యాయం సార్ అని అంటాడు. ఏంటయ్యా అన్యాయం, చేసింది మీరే కావచ్చు, కానీ ప్లాన్ మొత్తం నాది, ప్లాన్ లేకుండా మీరేం చేస్తారు అని చక్రధర్ చివాట్లు పెడతాడు. మరోవైపు చక్రధర్ ఇంటికి వాడు వచ్చాడంటే ఖచ్చితంగా ఇది వీళ్ళ పనయ్యే, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో రికార్డ్ చేద్దామని శ్రీకర్ చెబుతుంది అవని. ఇక డైరెక్ట్గా డోర్ ఓపెన్ చేద్దామని శ్రీకర్ అనుకుంటాడు. లేదు శ్రీకర్ అలా వద్దు, కిటికీ నుంచి రికార్డ్ చెయ్యి అని అవని సలహా ఇస్తుంది. దీంతో కిటికీ డోర్ ఓపెన్ చేసి ఫోన్లో వాళ్ళు మాట్లాడుకునేది మొత్తం రికార్డ్ చేస్తాడు శ్రీకర్. ఇక్కడ ఇక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది. మరి ఫోన్లో రికార్డ్ చేసింది ఉంటుందో లేక దీనికి కూడా కవర్ చేస్తుందో, శ్రీ చక్రధర్ ఏమైనా నమ్మిస్తాడో, అసలు ఏం జరుగుతుందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.